Friends, welcome to my channel. గజాని అరెస్ట్ చేయించి భార్యగా బాలుకి దగ్గరైన మీనా. నిజంగానే మీనా గజాని అరెస్ట్ చేయించిందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా అయితే గదిలో కూర్చొని బాలు అన్న మాటలకి బాధపడుతూ ఉంటుంది. ఇక సత్యమైతే మీనా దగ్గరికి వస్తాడు. మీనా దగ్గరికి వచ్చి వాడు అన్న మాటలకి బాధపడుతున్నావో మీనా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా అయితే ఆయన కోపం వస్తే ఏం మాట్లాడతారో తెలీదు కదా మావయ్య అని అంటూ ఉంటుంది. కానీ నువ్వు చేసింది తప్పేనమ్మా. ఈరోజు వాడికి ఇంత కోపమని తెలిసి కూడా నువ్వు నిజాన్ని దాచిపెట్టావు. ఏదో ఒక రోజు నిజమనేది బయటికి రాక తప్పదు. అలాంటి నువ్వు నిజాన్ని దాచిపెట్టి వాడికి నీ మీద ఉన్న అభిప్రాయాన్ని చెడగొట్టుకున్నావు. ఒకవేళ ఇదంతా గజాని అని తెలిసినప్పుడు, సీసీ ఫుటేజ్ వీడియో కూడా ఉందన్నప్పుడు నువ్వు నేరాన్ని నిరూపించాలి. కమిషనర్ ఇంటి దాకా వెళ్ళి నీ భర్తని విడిపించుకున్నావే, బెయిల్ మీద బయటకు తీసుకొచ్చుకున్నావు, ఎంతో కష్టపడ్డావు. మరి ఆ సీసీ ఫుటేజ్ వీడియోని కమిషనర్ గారికి చూపించి ఉంటే ఈరోజు ఆ గజాగాడి ఆటలు మొత్తం కట్టయిపోయాయి అని అంటూ ఉంటాడు సత్యమైతే. మరి ఆ సీసీ ఫుటేజ్ వీడియో లేదు ఇప్పుడు, వాడు ఎలా నిరూపించుకుంటాడో? ఎంతో ప్రాణంకి ప్రాణంగా చూసుకుంటాడు కార్ని. అలాంటి కార్ని ఆ పోలీసులు మనసులో ఏం కక్ష పెట్టుకున్నారో, లేకపోతే ఆ గజానే పోలీసులకి డబ్బులిచ్చి ఒకవేళ ఆ కారుని వాడికి లేకుండా చెయ్యాలనుకుంటున్నారో తెలియదు, కానీ వాడు మాత్రం చాలా బాధపడుతున్నాడు అని అంటూ ఉంటాడు సత్యమైతే. నువ్వు ఒకవేళ వాడికి సహాయం చెయ్యాలనుకుంటే వాడి కారు వాడికి వచ్చేలా చెయ్యి అని అంటూ ఉంటాడు సత్యం. మావయ్య నేను అని అనగానే అప్పుడే ఇక అక్కడికి రవి అయితే వస్తాడు. వదిన, ఏ కమిషనర్ గారితో చెప్పి మనం అన్నయ్యని విడిపించుకున్నామో అదే కమిషనర్ గారితో చెప్పి మనం నిజాలన్నీ కూడా బయట పెట్టాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అంటూ ఉంటుంది, మరి ఆ సీసీ ఫుటేజ్ వీడియో లేదో, అలాగే ఫోన్లో ఉన్న వీడియో కూడా లేదో అని అంటూ ఉంటే అప్పుడే ఇక నాకు శృతి ఒక ఐడియా చెప్పింది. సీసీ ఫుటేజ్ వీడియో బయటికి వస్తుందట, దాన్ని ఏదో రికవరీ చేస్తే తప్పకుండా డిలీట్ అయిపోయినాయి కూడా కనపడతాయి అని చెప్పి నాతో చెప్పింది వదిన. మనం అది చేయిద్దాం, శృతి కూడా అక్కడే ఉంది, పద వెళ్దాం అని రవి అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా శృతి ద్వారా డిలీట్ అయిపోయిన సీసీ ఫుటేజ్ వీడియోని సంపాదిస్తుంది. మీనా అయితే సీసీ ఫుటేజ్ వీడియోని సంపాదించి అప్పుడే ఇక మీనా అయితే కమిషనర్ గారి దగ్గరికి వెళ్తుంది. కమిషనర్ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, నా భర్త ఏ తప్పు చేయలేదని ఆ రోజు విడిపించమని మిమ్మల్ని ప్రాధేయపడితే మీరు విడిపించారు. కానీ ఈరోజు నా భర్తని ఇంకా వాళ్ళు వేధిస్తూనే ఉన్నారు. కారు కూడా తిరిగి ఇవ్వలేదు సార్. మీరే ఎలాగైనా సరే నా భర్తని కాపాడాలి. ఈ సీసీ ఫుటేజ్ వీడియోలో అసలు కారు సీజ్ అవడానికి కారణం ఎవరు అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది అని సీసీ ఫుటేజ్ వీడియోని కమిషనర్ గారికి అయితే చూపిస్తారు. అలా కమిషనర్ గారికి చూపించిన తర్వాత అప్పుడే ఇదంతా ఎవరు చేశారు అని అంటూ ఉంటే అప్పుడే వీళ్ళు గజ మనుషులు సార్, వీళ్ళు ఎన్నోసార్లు నన్ను కిడ్నాప్ చేయాలని కూడా ప్రయత్నించారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే కమిషనర్ అయితే నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, నీ భర్తకి ఫోన్ చేసి అక్కడికి రమ్మంటాను అని అంటూ ఉంటాడు కమిషనర్ అయితే. అప్పుడే ఇక వదిన, ఇక అన్నయ్య దృష్టిలో నీ మీద ఉన్న చెడు అభిప్రాయం అంతా కూడా పోతుంది, అన్నయ్య కారు అన్నయ్యకి వచ్చేస్తుంది అని రవి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శృతితో అంటూ ఉంటుంది మీనా అయితే, ప్రతిసారి నువ్వు నాకు చాలా హెల్ప్ చేస్తున్నావు అని అంటూ ఉంటుంది శృతితో. ముందు ముందు నాకు మీ హెల్ప్ కూడా కావాల్సి వస్తుందిలేండి అని మీనాతో అంటూ ఉంటుంది. నా హెల్ప్ ఏంటి అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత తెలుస్తుందిలే వదిన అని రవి అయితే అంటాడు. కమిషనర్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఈ సీసీ ఫుటేజీలో ఉన్న రౌడీలు నాకు పది నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అని కమిషనర్ అయితే ఇన్స్పెక్టర్తో చెప్తాడు. అది సార్ అని తడబడుతూ ఉంటే నువ్వు తడబడుతున్నప్పుడే తప్పు చేశావని అర్థమైపోతుంది. నాకు ఈ రౌడీలు పదే పది నిమిషాల్లో ఇక్కడ ఉండాలి. ఏంటి సిఐ, నీ పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుందో నీకు తెలియడం లేదా అని కమిషనర్ అయితే అంటూ ఉంటాడు. అది సార్ అని అనగానే నేను చెప్పింది చెయ్యండి ముందు అని అంటూ ఉంటాడు కమిషనర్. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే ఇక రౌడీల్ని వెతుక్కొని పదే పది నిమిషాల్లో కమిషనర్ ముందు నిలబెడతాడు. నిలబెట్టిన తరువాత ఇక వాళ్ళిద్దరూ కూడా ఈ కార్లో మీరు ఏం పెట్టారు, ఆ రోజు ద్రాక్షకాయ అని చెప్పి ద్రాక్ష బాక్సులని మీరు మందు బాటిలున్న బాక్సులను పెట్టారా చెప్పండి, లేకపోతే మా పోలీసులు ఎలా చెప్పించాలో మాకు తెలుసు, అదే పద్ధతిలో చెప్పిస్తాము అని కమిషనర్ అంటూ ఉంటే అప్పుడే రౌడీలు భయపడిపోయి సార్ సార్ చెప్తాం సార్, ఆ రోజు గజానే మాకు డబ్బులిచ్చి మందు బాటిలున్న బాక్స్ని కారులో పెట్టించి, కానీ కారు డ్రైవర్కి మాత్రం అవి ద్రాక్షకాయ బాక్సులని చెప్పి చెప్పమన్నాడు సార్. తరువాత ఇన్స్పెక్టర్కి గజానే ఫోన్ చేసి ఈ బాలు కార్లో ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళు దొంగ సరుకు సప్లై చేస్తున్నారు అని చెప్పి అన్నారు సార్ అని అంటూ ఉంటాడు రౌడీ అయితే. అప్పుడే ఇన్స్పెక్టర్ అది వింటాడు. విన్నావు కదా ఇన్స్పెక్టర్, అసలు బాలుకి ఆ మందు బాటిల్కి ఎటువంటి సంబంధం లేదు. అయినా సీజ్ అయిన కార్ని బాలు బయటికి వెళ్ళిపోయాక కూడా ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతూ ఉంటారు కమిషనర్ అయితే. ఆ మాట విని ఒక్కసారి ఇన్స్పెక్టర్ అయితే షాక్ అవుతూ అది సార్ సార్ అని అంటూ ఉంటే, చెప్పయ్యా కానిస్టేబుల్, నువ్వే కదా బెయిలు మీద రాసింది, మరి ఎందుకు తన కారు ఇవ్వలేదు, ఇవ్వాలి కదా రూల్ ప్రకారం అని కమిషనర్ అంటూ ఉంటే, ఇన్స్పెక్టర్ గారిని ఆ రోజు బాలు కొట్టాడని తన మీద పగతో కారు ఇవ్వద్దని చెప్పారు సార్ అని కానిస్టేబుల్ నిజం చెప్పేస్తాడు. అయినా పోలీసులంటే అందరినీ కాపాడేవాళ్ళు, పౌర హక్కుల్ని కాపాడి వాళ్ళ కష్టాల్ని తీర్చేవాళ్ళు అంటారు. మీరే పగ పెంచుకొని నువ్వు ఇలా చేసావేంటి, నిన్ను సస్పెండ్ చేయాల్సి వస్తుంది, కారుకి అయిన ఖర్చు అంతా కూడా నువ్వే భరించాలి బాలుకి అని అంటూ ఉంటాడు కమిషనర్ అయితే. ఇంతలో బాలు అయితే వస్తాడు. నీ మీద ఎటువంటి కేసు లేదు, నీ కారుకయ్యే ప్రతి రూపాయి కూడా ఈ ఇన్స్పెక్టరే చెల్లిస్తాడు, లేకపోతే నా నెంబర్కి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటాడు కమిషనర్ అయితే. చాలా thanks sir, దేవుళ్ళ వచ్చారు అని అంటూ ఉంటాడు బాలు. దేవుళ్ళలాగా నేను రాలేదు బాబు, మీ ఆవిడే సీసీ ఫుటేజ్ వీడియోని సంపాదించి తనే నా దగ్గరికి వచ్చి ఇవన్నీ చెప్పింది, తన వల్లే నీ కారు తిరిగి వచ్చింది అని అంటూ ఇన్స్పెక్ట్ కమిషనర్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక కమిషనర్ చెప్పడంతో అప్పుడే ఇక బాలు అయితే మీనా గురించి తెలుసుకుంటాడు. మీనా కోసం పరుగు పరుగున వెళ్తాడు. ఇక మీనా కూడా బాలు వస్తున్నాడని తెలిసి తను కూడా పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. నన్ను క్షమించు మీనా, నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అని బాలు అంటాడు. లేదు, మీరే నన్ను క్షమించాలి, ఆ రోజు నేను ఈ పని చేస్తుంటే మీరు ఇన్ని బాధలు పడేవాళ్ళు కాదు అని మీనా అయితే బాలుని కౌగిలించుకొని క్షమాపణ చెప్తుంది. అలాగే బాలు కూడా మీనాని కౌగిలించుకొని, నువ్వు నాకు భార్యగా రావడం నా అదృష్టం, నేను దురదృష్టమని నిన్ను నోటికొచ్చినట్లు మాట్లాడాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. పర్వాలేదు, కోపంలోనే కదా, ఇప్పుడు అదృష్టం అన్నారు కదా అని మీనా అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.